శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల చతుర్థ ప్రకరణము, వీడ్కోలు, ఎయిత్ చాప్టర్. ఇక ఆలస్యం చెయ్యకూడదు. అరుణగిరీశుని పాదములను చేరవలెను. అతనిని చేరే మార్గాన్ని అతడే చూపాడా? అతనిని చేరే మార్గాన్ని అతడే చూపడా? వెంకటరామన్ లేచి నుంచున్నాడు. ఎక్కడికి అని అన్న అడుగగా, పన్నెండు గంటలకు స్కూల్లో విద్యుచ్ఛక్తి గురించి స్పెషల్ క్లాస్ ఉంది, బడికి వెళ్ళాలి అని అన్నగారికి బదులిచ్చెను. దానికి అన్నగారు, మంచిది, క్రింద పెట్టెలో ఐదు రూపాయలు ఉన్నాయి, పిన్నమ్మను అడిగి తాళం చెవి తీసుకుని ఆ పైకం తీసుకుని నా కాలేజీ నా కాలేజీ మీ స్కూలు దగ్గరే కాబట్టి నా ఫీజు కట్టి వెళ్ళు అన్నారు. పాపం తమ్ముడు గృహాన్ని త్యజించటానికి తాను సహకరిస్తున్నానని అన్నగారికి తెలీదు. తమ్ముడికైతే తండ్రియే సహాయపడుతున్నాడు అని అన్న మాటలలో తోచింది. తండ్రి ఆజ్ఞ అయినది అని దీనివల్ల రూఢి అయింది. ఆయనే తనను చేరటానికి మార్గమును చూపిస్తున్నారని సంతోషం. ఇక సందేహం లేదు. సంధియంబిదేల సమకూడు దానికి నెసగు నెలమిదారులెల్ల ఎడల. వెంకటరామన్ క్రిందకు వెళ్ళి పిన్నమ్మ పెట్టిన అన్నం త్వరత్వరగా తిని అన్న చెప్పినట్లు డబ్బు తీసుకున్నాడు. మార్గం తెలియాలి కదా, ఎవరినీ అడగటానికి బుద్ధి పుట్టలేదు. ఇటువంటి పరిస్థితిని ఇతరులు గ్రహించలేకపోయారు. చిన్ననాటి సహాధ్యాయి రంగయ్యర్ ఆశ్రమానికి వచ్చినప్పుడు స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి ఇల్లు విడిచిపెట్టినప్పుడు నాతో మాట మాత్రమేనా చెప్పలేదే అని అడిగినాడు. దానికి భగవాన్, ఇల్లు వదిలిపెడతానని అప్పటి వరకు నాకు మాత్రం తెలుసా ఏమిటి అన్నారు. వెంకటరామన్కు పా పాత అట్లాస్ దొరికింది. అందులో విల్లుపురం మద్రాస్ మార్గంలో దిండివనం అరుణాచలంనకు దగ్గరి స్టేషన్ అని తెలిసింది. విల్లుపురంలో దిగి కాట్పాటి మార్గంలో కాట్పా కాట్పాడి మార్గంలో వెళ్లే రైలు ఎక్కితే తిరువణ్ణామలై చేరుగలం. విల్లుపురం కాట్పాడి రైలు మార్గాన్ని నిర్మించి నాలుగు సంవత్సరాలయ్యింది. కానీ అది ఆ ప్రాంత అట్లాస్లో చేర్చలేదు. దిండివనానికి మూడు రూపాయలు సరిపోతాయి కాబట్టి రెండు రూపాయలు పెట్టెలో పెట్టాడు. అన్నగారికి ఒక ఉత్తరాన్ని వ్రాసి దానిని కనపడేటట్లు పెట్టెలో ఉంచి ప్రయాణం ప్రారంభించెను. జాబు: నేను నా తండ్రిని వెతుకుతూ నా తండ్రి ఆజ్ఞానుసారము ఇక్కడ నుండి బయలుదేరాను. ఇది సత్కార్యమునకే బయలుదేరుతోంది. కావున ఈ విషయం గురించి ఎవరూ చింత చింతించనక్కర్లేదు. దీన్ని వెతుకుటకు ధనాన్ని ఏమాత్రం ఖర్చు పెట్టనక్కర్లేదు. నీ కాలేజీ జీతం కట్టలేదు. ఇందులో రెండు రూపాయలు ఉన్నాయి. ఇట్లు. ఈ జాబులో క్షణక్షణం ఆత్మజ్ఞానం ఎలా ప్రవర్తనమా ప్రవర్ధమానమైందో పరిశీలిద్దాం.
మొదటి నేను దేహాత్మ బుద్ధి కాదు. ఆ విధంగా భావించడమంటే ఆయనకు ఇదివరకే లభించిన శరీరానికి భిన్నమైన ఆత్మజ్ఞానాన్ని కించపరచటం అవుతుంది. సంతకం చేయకపోవడం అనేది కార్యం చేయు వ్యక్తి లేడు అని తెలియుట తెలియజేయుట కాదు. ఎందుకనగా తాను జాబు వ్రాస్తూనే ఉన్నాడు కదా. కానీ కేవల నిర్గుణ బ్రహ్మములో లీనమైనాడు. వెంకటరామన్కు వ్యక్తి స్ఫురణ లేదనటం సరికాదు. నీ జీతంలోని నీ జీతంలో నీ నా అన్న భావం స్పష్టంగా ఉంది. జాబు వలన వ్యక్తమవుతోంది ఒక్కటే. పూర్వ కర్మానుసారంగా ఎటువంటి ప్రయత్నం లేకుండా కార్యాలు జరిగిపోవటం అనేది శరీరానికి భిన్నమైన ఆత్మజ్ఞాన స్థితి. బంధువులకు శ్రమ లేకుండా చేయడం ద్వారా వెంకటరామన్ సౌజన్యం తెలుస్తోంది. భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న చింత లేనేలేదు. ఇంటికి తిరిగి వచ్చే ఆలోచన లేశమాత్రమైనా లేదు. సుందర నం నందనార్ చిదంబరంలో చిత్సభలో ప్రవేశించిన వారు చిదంబరంలో ప్రవేశించిన వారు జ్ఞానాకాశంలో ప్రవేశించని ప్రవేశించని వారు తిరిగి వస్తారా అన్నారట. ఆనాడు రై రైలు టైము ప్రకారం వచ్చి ఉంటే వెంకటరామన్కు అందేది కాదు. ఆ రోజు వెంకటరామన్ ఒక మైలు దూరం నడిచి స్టేషన్ చేరేటప్పటికి ఎంతో ఆలస్యమైంది. పన్నెండు గంటలకు రావాల్సిన రైలు ఇంకా రాలే రాలేదు. తర్వాత ఒక గంటకు వచ్చింది. పరమేశ్వరుడే తనను అయస్కాంతం వలె ఆకర్షించి తీసుకుని పోచున్నాడు. ప్రతికూల సందర్భాలను కూడా సరిచేస్తున్నాడు అనడానికి ఇదొక నిదర్శనము అది అని వెంకటరామన్కు వెంకటరామన్ అనుకున్నాడు. స్టేషన్లో టైం టేబుల్ను సరిగా గమనించినచో కొంచెం క్రింద వ్రాసిన విల్లుపురం కాట్పాటి మార్గం తెలిసేది వెంకటరామన్కు. తిరువన్ తిరువణ్ణామలై స్టేషన్ వివరములు కూడా తెలిసేది. చిత్తం పూర్ణంగా అరుణాచలేశ్వరుడి మీదనే లగ్నమైన వానికి ఇదెట్టు తోచును? సంకల్పించిన విషయం తప్ప కన్నులకు వేరే విషయాలు ఎట్లు కనిపిస్తాయి? ఇతరులను అడగడం అంటే తన ప్రయాణ వివరాలను బంధువులకు తెలిపినట్ల తెలిపినట్లుండును. తీవ్ర వైరాగ్యము గలవానికి మానవులతో సంబంధం దుర్భరం అనిపి అనిపించవచ్చును. రెండు రూపాయల పదమూడు పైసలు ఇచ్చి దిండివనానికి టికెట్టు తీసుకుని ఇతరులతో సంభాషించకుండా రైలు బండి రాగానే అందులో ఎక్కి కూర్చున్నాడు. బండి కదిలిపోచుండగా వెనక్కు తిరిగి కడసారి అయినా తాను ఆడుకున్న ప్రదేశాలను, మనోహరమైన మధుర ఘట్టాన్ని, మధుర పట్టణాల్ని చూ చూడాలన్న తలంపు కలగలేదు. కళ్ళు మూసుకుని ఆత్మనిష్ఠుడు అయ్యాడు. వెంకటరామన్ శరీరము మర శరీరం మరచి కాదు కాదు శరీరమనే విమానంలో ద దహరాకాశాన సంచరించుచున్నాడు. దక్షిణాభిముఖి అయిన చోళనందన్ చోళనందను చోళవందను వరకు ఇసుక మేటల దాపుగా దా రసము అంతటినీ హృదయగతము వనరించుకుని వైగానదీ పరిసరాలలోని ఎడతెగని కొబ్బరి తోటలు, పచ్చటి వరిచేలు, అనేక రకాలైన వృక్ష సంపదలతో నిండిన ఉద్యానవనాలు, వీటి వెనుకగా ఈ సౌందర్యమునకు పరవశించి నమస్కరించుటకు తల వంచినట్లుగా తల వంచినట్లు పర్వత శ్రేణులు చూడగల నేత్రాలకు ఆనందము చేకూర్చి బంధించును. ఈ భూమి, జలం ఇవన్నీ పరమేశ్వరుని అష్టమూర్తులే. వెంకటరామన్ కన్నులు మూతపడి ఉన్నాయి. అంతర్ముఖుడై అతడు ప్రకృతికి అధిపతి అయిన శివ శివసుందరుని చూస్తున్నాడేమో, ఆత్మానంద సముద్ర తరంగాలలో ఓలలాడుచున్నాడేమో. అది దిండిగల్లు కోట, తన చిన్ననాటి క్రీడాస్థలం. వెంకటరామన్కు ఇక మీద ఒకటే ఆట, హృదయంలోని అమృత సాగరంలో జలక్రీడ. దానికి దిండుగల్ ఎలా సరిపోతుంది? వెంకటరామన్ దానిని కన్నెత్తి కన్నెత్తైనా చూడలేదు. పంచమ ప్రకరణము మహాప్రస్థానము. చీకటి పడుతోంది. ఆ బండిలోనే కూర్చున్న పెద్ద గడ్డంగల ఒక మౌల్వి సాధువుల చరిత్రను మనోహరంగా వర్ణిస్తున్నాడు. తోటి ప్రయాణికులు మధురమైన వాని మాటలను ఆసక్తిగా వింటూ మెచ్చుకుంటున్నారు. ఎవరీ బాలకుడు, తన మాటలను వినడు, తాను మాట్లాడ్డు అని అనుకుని వెంకటరామన్తో మౌల్వి సంభాషణ ఈ విధంగా సాగింది. మౌల్వి: స్వామి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? వెంకటరామన్: తిరువన్నామలైకి. మౌ మౌల్వి: నేను కూడా అక్కడికే. వెంకట వెంకటరామన్: తిరువన్నామలైకేనా? మౌల్వి: కాదు, తిరుక్కోయిలూర్, దాని ప్రక్కన స్టేషను. వెంకటరామన్ ఆశ్చర్యంగా, తిరువన్నామలైకి రైలున్నదా? మౌ మౌల్వి: స్వామి, తిరువన్నామలైకి వెళ్ళుట చాలా బాగుంది. ఇంత ఇంతకీ మీరు టికెట్టు ఎక్కడికి కొన్నారు? వెంకటరామన్: దిండివనానికి. మౌల్వి: అయ్యో పాపం, దిండివనానికి ఎందుకు కొన్నారు స్వామి? విల్లుపురంలో దిగి తిరుక్కోయిలూరుకు తిరువన్నామలైకి వేరే రైలు ఎక్కవలెను. జనకుడు చెయ్యి పట్టుకుని నడిపించుకుని తీసుకుని వెళ్తున్నట్లు తీసుకుని వెళ్తున్నాడు. లేకున్నచో ఈ మౌల్వీ ఈ బండిలోనే ఎందుకు రావాలి? ఎందుకెక్కాలి? ఊరక ఉన్న తనను ఎందుకు పలకరించాలి? ఎందుకు అన్ని అన్ని విషయాలు తెలపాలి? తన కొరకు జటాధారి అయిన చొక్కనాథ శి చొక్కనాథ శివుడు ఆ ఈ రూపంలో గైడు పనిచేశాడు కాబోలు అని సంతోషించి వెంకటరామన్ నిష్ఠాపూర్వకంగా ధ్యాన నిమగ్నుడయ్యాడు. తర్వాత కన్నులు తెరిచేటప్పటికి బాగా చీకటి పడింది. రైలు తిరుచినాపల్లి స్టేషన్లో నిలిచి ఉంది. చిత్రంగా తిరుక్కోయిలూరుకు వస్తానన్న మౌల్వీ కనిపించలేదు. ఇంతవరకు ఆకలి కూడా తెలియలేదు. భక్తిలో నిమగ్నమైన దానిని మరవటంతో ఆశ్చర్యమేముంది? కానీ భోజనకాలం అవటంతో ఇప్పుడు ఆకలి తెలుస్తోంది. ఎవరి కర్తవ్యాన్ని వారు నిర్వహిస్తారు కదా. అర్ధణాకు రెండు బేరీకాయలు కొని తినటం ప్రారంభించి ఒకటి రెండు ముక్కలు తినగానే కడుపు నిండినట్లయింది. ఇక తినడానికి మనసు అంగీకరించలేదు. నిన్నటి వరకు మూడు పూటలా భోజనము, అప్పుడప్పుడు చిరుతిండ్లు ఆరగించుట కూడా కలదు. మరి ఇప్పుడేమయింది? మరలా ధ్యానం. చూచేవారికి నిద్రకు ధ్యానానికి తేడా తెలీదు. చూచేవారికి నిద్రకు ధ్యానానికి తేడా తెలీదు. తెల్లవారుజామున రైలు విల్లుపురం చేరింది. వెంకటరామన్ తిరువన్నామలై మార్గం వెతకసాగెను. ఇతరులను అడగటానికి సహజమైన సంకోచం. ఎందుకు అడగాలి? శివుడు తన పని తాను చేసుకుంటున్నాడు కదా. మార్గం చూపించడా? కానీ ఎటు తీసుకెళితే అటు వెళ్ళటమే. దారిలో మార్గాలను చూపే సూచికలున్నాయి కదా. అయినా మార్గాన్ని సూచించే పట్టికతో ఉత్తరం వైపు ఉత్తరం వైపు మార్గము మాం మాంబలంపట్టును సూచిస్తోంది. ఆ గ్రామము తిరువన్నామలై తిరువన్నామలై మార్గంలోనే ఉంది. కానీ వెంకటరామన్ వెంకటరామన్కు ఆ సంగతి తెలీదు. తిరిగి తిరిగి క్షుద్బాధచే వెంకటరామన్ హోటల్కు వెళ్ళి అన్నం పెట్టమన్నారు. మధ్యాహ్నం వరకు ఆగమని చెప్పారు. అక్కడే కూర్చుని బాలుడు ధ్యానంలో నిమగ్నమై ఈ లోకాన్నే మర్చిపోయాడు. మూట మల్లె లేదు. కన్నులు విప్పి ఎవరినీ చూ చూడడు. మంచి వర్చస్సు, చక్కటి రంగు, కావలసినంత నల్ల జుట్టు, చెవులకు పోగులు. ఎవరిని ఎవరి బాలుడు అని హోటల్ అయ్యర్కు ఆశ్చర్యం. సమయానికి సమయానికి అతన్ని లేపి భోజనం పెట్టాడు. వెంకటరామన్ ధనమివ్వబోగా అయ్యర్ అతన్ని నీ వద్ద ఏమున్నది అని అడిగాడు. రెండున్నర అణా అని చెప్పగా అతడేమీ తీసుకోలేదు. స్వామి ఈ ప్రకారంగా ఆహారం అనుగ్రహించటం అనుగ్రహించాడు కాబోలు. తన దగ్గర ఉన్న డబ్బు సరిపోయేంతవరకు, అనగా మా మాంబాలంపట్టు వరకు రైలులో ప్రయాణించి ఆ తర్వాత వెంకటరామన్ నడవడం మొదలుపెట్టెను. సాయంకాలమయింది. చీకటి పడుతోంది. ఎండ కన్నెరుగ కన్నెరుగని సుకుమార శరీరం గల వెంకటరామన్ ఎంత దూరం నడవగ నడవగలడు? పగలంతా ఎండలో నడవడంతో అలసిపోయాడు. అలాగే నడుస్తూ పది మైళ్ళు ప్రయాణించి చీకటి పడే సమయానికి ఆ ఆరైన అరయననల్లూర్ గ్రామానికి వెంకటరామన్ చే చేరుకున్నాడు. అరయనవిల్లూర్ గొప్ప క్షేత్రము. దానికి శివా శివ శివాలంకాపురి అని పేరు. గ్రామం చెంతనే ఉన్న కొండపై అతుల్యనాథేశ్వరుని ఆలయం కలదు. ఈ కొండపైకి నుండి చూస్తే అరుణాచలం కనిపిస్తుంది. జ్ఞానసంబంధమూర్తి అతుల్య అతుల్యనాథేశ్వరుని కీర్తించారు. సంబంధుడు ఈ స్థలంలో శివునిపై పాటలు రచించి ఆ ప్రదేశంలో తాను కూడా అరుణాచలేశ్వరుని ప్రతిష్ఠించారు. అనంతరం దేవాలయంలోని ఒక మంటపంలో కూర్చుని ఉండగా సంబంధమూర్తికి ఆ అరుణాచలేశ్వరుడు మొదట జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఆయనకు దర్శనమిచ్చారు. సంబంధనా సంబంధునికి సంబంధునికి ఈయన ఎవరో తెలియదు. ఆయనకు నమస్కరించి ప్రశ్నించగా తనది అరుణాచలమని సంబంధించిన సంబంధమూర్తికి అరుణాచలేశ్వరుడు మొదట జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఆయనకు దర్శనమిచ్చారు. సంబంధునికి ఈయన ఎవరో తెలియదు. ఆయనకు నమస్కరించి ప్రశ్నించగా తనది అరుణగిరి అని, అరుణాచలేశ్వరుడని, అరుణాచలేశ్వరునికి సమర్పించే పూలమాల కొరకు తాను నిత్యము అరుణాచలము నుండి అరయన నల్లూరుకు వస్తానని చెప్పాడు. తిరువణ్ణామలైకి తీసుకుని వెళ్ళ వెళ్ళమని సంబంధమూర్తి కోరగా ఆయన అంగీకరించెను. మార్గమధ్యంలో ఆ వృద్ధుడు అదృశ్యమయ్యెను. బోయల గుంపు సంబంధునిని ఆయన అనుచరులను చుట్టుముట్టి సమస్తాన్ని దోచుకున్నాడు. అప్పుడు సంబంధుడు శివుని ప్రార్థించగా ఆయన ఆయన తన నిజస్వరూపంతో దర్శనమిచ్చి బోయిల బోయిలు ప్రమథగణులని తన ఇంటిలో సొమ్మును తిరిగి ఇస్తారని చెప్పెను. అందుకు స సబంధుడు ఒప్పుకున్న ఒప్పుకుని సంబంధుడు ఒప్పుకుని ప్రతిరోజు ఇతరులకు భోజనం పెట్టిన తరువాత మాత్రమే తాను తినే అలవాటు అలవాటును మానుకుని ముందుగా శివుని విందు ఆరగించాడు. అరుణాచలమునకు వెళ్ళి అక్కడ వెలసిన ఈశ్వరుణ్ణి కీర్తించుట కీర్తించటం ద్వా తర్వాతి కథ. ఈ కథలు వెంకటాచల వెంకటరామన్కు ఎలా తెలిసాయి? వృద్ధ బ్రాహ్మణ రూపంలోని అరుణాచలేశ్వరుని కథ ఆయన చదివి పెరియ పురాణంలో లేదు. ఆయన చదివిన పెరియ పురాణంలో లేదు. ఉపమన్యుని శివభ శివభక్త విలాసంలో ఉంది. అలసి సొలసి తిప్ప అంటే చిన్న కొండను ఎక్కిన వెంకటరామన్కు అక్కడ ఎవరూ కనిపించలేదు. దేవాలయ తలుపులు మూసి ఉన్నాయి. ఇంకా పూజారి ఇంకా పూజారి రాలేదు. ఎదురు చూస్తూ బయట ఉండవలసి వచ్చింది. కొంతసేపటికి పూజారి వచ్చి తలుపులు తెరిచి పూజలో నిమగ్నమయ్యాను. వెంకటరామన్ లోపలికి వెళ్ళి కొంచెం వెలుతురు ఉన్న మంట మంటపంలో కూర్చున్నారు. చెవి మొదలైన జ్ఞానేంద్రియాల నవద్వారాలను బంధించి హృదయలో హృదయంలోని ఈశ్వరుని పూజించుటలో నిమగ్నమయ్యాడు. పూర్వం ఆ మంటలో మంటపంలో ఉన్నప్పుడే జ్ఞాన సంబంధానికి జ్యోతి దర్శనమయ్యింది. ఆయన వయస్సు కూడా అప్పటికి పదహారేళ్లే. హఠాత్తుగా వెంకటరామన్కు ఎక్కడి నుంచి వస్తుందో తెలియని దివ్య తేజస్సు ఆవిర్భవించి తన మండపంలో వెంకటరామన్ దేహం సర్వము కనిపి కప్పినట్టు తోచింది. కన్నులు తెరిచిన కన్నులు తెరిచిన చుట్టూ జ్యోతికరణ ప్రవాహమే. వెంకటరామన్ దేహం సర్వమును కప్పినట్టు తోచింది. కన్నులు తెరిచిన చుట్టూ జ్యోతికిరణ ప్రసారమే, వేరే ఏదీ కనిపించలేదు. ఒకవేళ ఇది ఆలయంలోని లింగం యొక్క ప్రకాశం కాబోలని లేచి గర్భగృహం వైపు నడవసాగెను. అక్కడకు వెళ్ళగానే తేజస్సు మాయమైంది. గర్భగృహం చీకటిగా ఉంది కనుక ప్రకాశం అక్కడ నుండి రాలేదని స్పష్టమైంది. మరెక్కడి నుండి వచ్చింది? హృదయం నుండి ఆత్మజ్యోతి బయటకు ప్రసరించిందా? లేకపోతే ఆ ఈయన సంబంధమూర్తి అప అవతారమని పూర్వం వలె ఈయనను ఆహ్వానించుటకు అరుణాచలేశ్వరుడే స్వయంపుగా వచ్చాడా? ఎల్లప్పుడూ ఈయన కొలిచే ఈశ్వరుడే ఈయనకు సర్వ సర్వరూపాజ్ఞాన్ని స్వరూ క్షమించాలి, ఈశ్వరుడే ఈయనకు స్వరూప జ్ఞానాన్ని ప్రసాదించాడా? తిరుక్కోయిలూరు వరకు చొక్కనాథుడు అంటే శివుడు మౌల్వీ రూపంలో వస్తానన్నాడు కదా. అర అరైనవిల్లూరు తిరుక్కోయిలూరుకు అంతర్భాగం కాబట్టి ఆయన అంతవరకు అధికారి కాబోలు. ఇవతలి భాగము అరుణాచలేశ్వరునిది కాబోలు. ఆయన ఒక ఈ రూపంలో వచ్చి వెంకటరామన్ రక్షణ భారాన్ని తాను వహించాడు కాబోలు. గర్భగుడి చీకటిగా ఉన్నందున వెంకటరామన్ మంటపంలోని తన పూర్వస్థానానికి వచ్చి ధ్యానంలో మునిగిపోయాడు. పూజారి పూజ అయింది. బాలుని పూజ కాలేదు. పూజారి కేకలు అతన్ని బాహ్యస్మృతికి తీసుకొచ్చాయి. ఎవరయ్యా మంటపంలో ఉన్నది? లేవండి, బయటకు రండి, తాళాలు వేసుకోవాలి అని అతడు కేక పెట్టగా వెంకటరామన్ ధ్యానం నుండి లేచి ఆ పూజారిని సమీపించి కొంచెం ప్రసాదం ఇమ్మని అడిగాను. అతడు కఠినంగా, నీకిక్కడ భోజనం తయారుగా లేదు అని సమాధానమిచ్చాడు. పోనీందు పో పోనిండు, ఈ రాత్రికి ఇక్కడ ఉండటానికి అనుమతైనా ఇవ్వండి అని అడిగాను. కానీ పూజారి అనుమతి కూడా ఇవ్వలేదు. పరిచారకులు ఇక్కడికి ఆరు ఫర్లాంగుల దూరంలో ఉన్న కీలూరు గ్రామంలో విరాటేశ్వర ఆలయం ఉన్నది, అక్కడ ప్రసాదం దొరుకుతుందేమో, రావచ్చు కదా అన్నారు. వీరు కీలూరు దేవాలయానికి కూడా పరిచారకులు పరిచారికులు అంత అలసటతోనూ అలసటలోనూ వెంకటరామన్ వారిని అనుసరించి ఆ ఊరు చేరి దేవాలయంలో పూజ జరుగుతున్నంతసేపు ధ్యానంలో మునిగిపోయెను. పూజానంతరం పూజారి పూజారి అతన్ని లేపెను. కానీ ప్రసాదం మాత్రం పెట్టలేదు. నిర్దయగా ప్రసాదం లేదని చెప్పాడు. మేళగాళ్లల్లో ఒకడు, ఇతను అలసిపోయి ఉన్నాడు, మాటి మాటికి ధ్యానం చేస్తున్నాడు, పైగా బాలుడు అని అనుకుని మనసు కరిగి, అదేమిటి స్వామి, కొంచెం ప్రసాదం ఇవ్వకూడదా? పోనీ నా వంతైనా అతనికి ఇవ్వండి అని చెప్పాడు. మంచినీళ్ల కొరకు ఒక బాలునితో ఇతన్ని బ్రాహ్మణుల ఇంటికి తీసుకుని వెళ్ళమని చెప్పారు. రెండు మూడు వీధులు దాటితే బ్రాహ్మణ వీధి. అన్నం తినటానికి ఒకరి ఇంటిలో మంచినీరు అడిగారు. వారు నీళ్లను తీసుకొచ్చే లోపలే శరీరం నీరసించి పడిపోయింది. అది నిద్రయో బలహీనతయో ధ్యానమగ్నతయో తెలీదు. బాహ్యస్మృతి పోయింది. అది నిద్రయో బలహీనతయో ధ్యానమగ్నతయో తెలియదు. బాహ్య స్మృతి పోయింది. మరలా స్మృతి కలిగేటప్పటికీ మొదట తానున్న ప్రదేశానికి కొంత దూరంలో ఉన్నాడు. అన్నం చెల్లాచెదురయింది. చుట్టూ జనం చేరి ఆశ్చర్యంగా చూస్తున్నారు. మెతుకులు ఏరుకుని గుప్పెడు తిని నీరు త్రాగి ఆ రోజుకి ఆ వీధిలోనే ఇసుక తిన్నెపై నిద్రించాడు. మర్నాడు పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ గోకులాష్టమి. శరీరం బాగా అలసిపోయింది. వెళ్ళవలసిన దూరం ఇరవై మైళ్ళు. ఆకలి నేనున్నాను అని గుర్తు చేస్తోంది. అటూ ఇటూ తిరుగుచుండగా ఒకచోట ఒకరి ఇంటి తలుపు తెరిచి ఉంది. ఆ ఇంటి యజమాని అయిన ముత్తుకృష్ణ భాగవతార్ పెరట్లో స్నానం చేస్తూ వెంకటరామన్కు కనిపించారు. వెంకటరామన్ లోపలికి వెళ్ళి ఆయనకు అన్నం పెట్టమని అడిగాను. ఆయన చెల్లెలు ఒక వితంతు, యజమానురాలు, ఇత ఇతర స్త్రీలు లేరు. ఆమె స్నానం కొరకు నదికి వెళ్ళింది. ఆమె వచ్చేంత వరకు వేచి ఉండమని భాగవతార్ చెప్పారు. ఆమె వచ్చింది. పుణ్యదినం. కృష్ణుడు తానే బ్రాహ్మణ బాలకుని రూపములో వచ్చి నన్ను అన్నం పెట్టమని అడుగుచున్నాడని భావించి వెంటనే వంట ఆరంభించింది. వాడిపోయిన ముఖం, బాలుడు అంతసేపు ఉండగలడా? పాపం కన్నీరు వస్తోంది. వాలిపోయాడు బిడ్డ. నాయనా లే, చద్దన్నం ఉంది, దానిని తినమని బలవంత పెట్టెను. ఆ అమ్మ మైల తాకి వెంకటరామన్కు చద్ది అన్నం పెట్టింది. ఒకటి రెండు ముద్దలు తినగానే ఆయన ఆకలి తీరింది. కానీ పూర్తిగా తినే వరకు ఆమె ఊరుకోలేదు. శరీరం నడవలేదు. ప్రయాణానికి ధనం, చెవులకు కెంపులు పోగులున్నవి కదా, వీటిని విక్రయిస్తే సరిపోతుంది. కానీ ఇటువంటి వ్యవహారం తనకు తెలియకపోవటంతో యజమానినే అడుగుదామనుకుని పోగులు తీసి చేత్తో పట్టుకుని భాగవతార్ను సమీపించాడు. ఈ పోగులు తాకట్టుపై ఉంచుకుని తనకు నాలుగు రూపాయలు ఇప్పించమని అడిగాడు. ఆయన ప్రశ్నలకు వెంకటరామన్ రైల్లో వస్తుండగా తన సామాను పోయింది, అందువల్ల ఈ వ్యవహారం అవసరమయ్యింది అని బదులిచ్చాడు. మధుర ఇక్కడికి చాలా దూరం కాబట్టి తన చిరునామా చెప్పిన బంధువులకు తెలియదని తన అడ్రస్ చెప్పాడు. కెంపులు మంచివి, బంగారం కూడా మంచిదే. అంతేకాదు అడ్రస్ చెప్పాడు. ఎంత తక్కువైనా ఇరవై రూపాయలు చేస్తాయి అని భాగవతార్ ఆలోచించి వెంకటరామన్ కోరిక తీర్చటానికి అంగీకరించారు. ఇంతలో వంట అయింది. గృహిణి ఇద్దరిని లోపలికి పిలిచి అనేక రకాల పిండి వంటలతో విందు చేసింది. విందు చేయటంతోనే ఆ అమ్మ ఉత్సాహం తీరలేదు. రాత్రి కృష్ణునికి నివేదించుటకు ఆమె కొన్ని పదార్థాలను తయారు చేసింది. కానీ కృష్ణుడు అనగా అతిథి కదా అని వాటిని నైవేద్యం కూడా చెయ్యకుండా వెంకటరామకు మూల మూటకట్టి అందించింది. ఈమె ఎంతో ధన్యురాలు కదా. ఊరు చేరిన పిమ్మట డబ్బు పంపి తాకట్టు విడిపించుకుంటానని భాగవతార్తో నమ్మకంగా చెప్పి ఆయన దగ్గర కే పైకం తీసుకున్నాడు. వెంకటరామన్ భక్ష్యముల మూటతో రైలు స్టేషన్కు బయలుదేరాడు. మరలా ప్రాపంచిక వ్యవహారంలా తాకట్టు వద్దు, ఈ ఏ టాక ఏ తాకట్టు వద్దు అనుకుని భాగవతానికి క్షమించాలి భాగవతార్ ఇచ్చిన ఇంటి చిరునామా చీటీని ఆయన ఇల్లు దాటగానే చించి పారివేశాడు. స్టేషన్ చేరి రాత్రి అక్కడే నిద్రపోయెను. తెల్లవారుజామున బండి అది రాగానే తెల్లవారుజామున బండి దా బండి అది రాగానే తిరువన్నామలైకి టికెట్టు కొని వెదికి వెతికి వచ్చిన పితృ సన్నిధానా సన్నిధానమైన అరుణాచలానికి బయలుదేరాడు. పలుమార్లు వెంకటరామనుకు ఆకలి అయిందని చెప్పబడింది. దాని అర్థమేమనగా వెంకటరామనుకు ఆకలి అయినట్లే తోస్తోంది, శరీరం బలహీనంగా ఉన్నట్లు తోస్తోంది, శోష వచ్చినట్లు అనిపిస్తోంది. విస్తరి ముందు కూర్చున్న తర్వాత ఏదైనా తినటానికి ప్రయత్నిస్తే ఒక ముద్ద కూడా దిగదు, తినలేడు. కారణం తెలియదు. శరీరవ్యాప్తమైన దాహంలోనికి దాహంలోనికి ప్రసర ప్రసరించిందా? రామకృష్ణ పరమహంసకు కూడా ఇదే విధంగా విపరీతమైన ఆకలి విపరీతమైన ఆకలి అనిపించినప్పుడు భైరవి బ్రాహ్మణి ఆయనకు విస్తారమైన అన్నపు రాసులను వడ్డించి ఆ రాసులను చూపించగానే శ్రీరామకృష్ణుని ఆకలి శాంతించింది. కృష్ణ కృష్ణ భాగవతుని గృహిణి పెట్టిన అంత అన్నపూర్ణ రాశిని నేనెలా తిన్నానో నాకు తెలియదు అన్నారు భగవాన్. జై రమణ, జై సాయి మాస్టర్.